నమస్కారం అండి. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈరోజే జనవరి 26వ తారీఖు బహుళ పాద్యమి. మీనరాశి వారికి 5 సంవత్సరాల పాటుగా అదృష్ట యోగం. అసలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని క్లియర్గా అయితే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. పూర్వభాద్ర నక్షత్రపు 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని పిలుస్తారు. 2 చేపలు ఒకదాని తోక వైపున మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. మీనరాశివారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులను, ధనాలను సంపాదించుకుంటారు. ఆశయము కొరకు, మంచివారి సాంగిత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తూ ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఏకమత్యముతో మంచి ఫలితాలను సాధించే సమయంలో విభేదాలు లేని వ్యక్తుల వలన విగుతము కలుగుతుంది. మీనరాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటాయి. మీనరాశి వారికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. వీరు ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా అన్ని లాభాలే తప్ప నష్టాలనేవి అస్సలు ఉండవని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. వీరు నలుపుగా ఉండటం వల్ల చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే ఆలోచన వీరికి ఎప్పుడూ ఉంటుంది. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు.
మీనరాశికి చెందినవారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయ, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం గల మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవటం చాలా తేలిక. అయితే వారు కాస్త పిరికివారు కావటంతో మీ నుంచి కొంత సహాయం అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. మీనరాశికి చెందిన వారు కథలు, రచనలు చేయటాన్ని ఓ హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థిక లాభాలు కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వీరు మీనరాశికి చెందిన వారిని మీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై ఇష్టతను కలిగి ఉండటమే కాక ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారికి కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధనురాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. మీనరాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్త ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగటానికి ఇరు వర్గాల బంధువుల సహకారం అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏదేమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం. మీనరాశికి చెందినవారు తమ కుటుంబ బాధ్యతలను పూర్తి స్థాయిలో తమపై వేసుకుంటారు. ఫలితంగా ఇంట బయట అందరి మన్ననలు పొందగలుగుతారు. స్పష్టమైన నిస్సహాయ, గందరగోళ, అవిశ్వసనీయ, తప్పించుకునేటువంటి బలహీన గుణాలు కలిగి వీరు కొన్ని సందర్భాలలో చాలా తేలికగా ఉన్న వాటిని కొని కోల్పోతారు. కాస్త అవకాశం ఇస్తే మీపై ఆధిపత్యం చలాయించడానికి చూస్తారు. అయితే ఆత్మవిశ్వాసం అంతగా లేకపోవడంతో తిరిగి దారిలోకి రావాల్సి వస్తుంది. ఈ రాశి వారికి చెందిన వారిలో ఉన్న చాలామంది గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదుల ముసుగులో కప్పబడి ఉంటాయి. అందువల్ల వీరి వ్యక్తిత్వం ఎదుటి వారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశికి చెందిన వారు ఆరోగ్యంపై శ్రద్ధగా ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు పీడిస్తాయి.
అవి వెంటాడుతూ ఉంటాయి. దీనికి ఖచ్చితమైన చికిత్స తీసుకోవటం ద్వారా ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక శారీరక సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటాయి కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండటం ఎంతైనా సరే అవసరం. చూసారు కదండి మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం అయితే చూసి తెలుసుకుందాం. మీనరాశి వారు గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్, క్రీమ్ మరియు తెలుపు. వీరు ఎరుపు రంగు వస్త్రం ధరించడం వల్ల చేపట్టిన పనులు వేగవంతంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభ సంఖ్యలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా సాగుతాయి. దీంతో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజే కాగా బుధవారం అశుభ దినంగా నూతన కార్యక్రమాలు చేపట్టడమే అస్సలు మంచిది కాదని చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. చూసారు కదండి మీన రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.